పక్కింటోళ్ళ మీద కోపం ఉంటే వీళ్ళ వాకిట్ల చెత్తంతా తీసి వాళ్ళ వాకిట్ల కూడుస్తుంటారు కదా వాళ్ళ మన ఆడోళ్ళు. అగో సేమ్ గట్నే చేస్తుర్రు. పక్కపొంటున్న సౌత్ కొరియా మీద కోపమున్న గా నార్త్ కొరియా దేశపోళ్ళు బాంబులతో కాదురా చెత్త నింపిన బుగ్గలు పంపి సతాయిస్తా అని దక్షిణ కొరియా అధ్యక్షుడు ఉండే బంగ్లా మీదకే పంపిస్తుండ్రట చెత్త బుగ్గలను.
నిజంగానే కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా అన్నట్టు, బాంబులతో కాదురా చెత్తబుగ్గలు పంపి ఎట్లా సతాయిస్తానో చూడు అన్నట్టే గీ నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఎట్లా టార్చర్ పెడుతుండో చూడు సౌత్ కొరియాలను. అడ్డమైన చెత్త చెదారాలు నిండిన బుగ్గలను సౌత్ కొరియా అధ్యక్షుడు ఉండే బిల్డింగ్ మీదకి టార్గెట్ చేసి పంపుతుండు ఇట్లా. మొదట్లో అందులో ఏం బాంబులు పెట్టి పాడైనరు, ఏం వైరస్లు పంపిస్తుర్రో అని చెప్పి అనుమానంతో బాంబు డిటెక్టర్లు పట్టుకొని పోయి పరీక్ష పట్టి చూసిర్రు సౌత్ కొరియా ఆర్మీ వాళ్ళు. కానీ బుగ్గల నిండా మొత్తం పనికిరాని పెంట మీద వారేసే చెత్త, సిగరెట్ ముక్కలు, ఊడ్చేసిన ఆకులు పంపుడు పెట్టిరట. ఇక అవే కాదు ఇంకా చెప్పరాని అడ్డమైన చెత్త అంతా నింపి పంపిరట. అటు ఇటు 2-3 నెలల సందే నడుస్తుంది బుగ్గల దాడి. మరి రెండు దేశాల నడుమున్న ఒప్పందాల ప్రకారం బాంబులు మిసైళ్ల దాడులు చేసుకోవద్దో ఏమో గాని ఈ తీర్ల దక్షిణ కొరియా మీదున్న కడుపు మంటంతా కక్కుతుండు కిమ్ జాంగ్ అయితే. ఈ నడుమిట్ల జరంత గ్యాప్ ఇచ్చి మళ్ళా మొన్నటి సంది బుగ్గలు మోపు చేసిరట. ఇక మళ్ళా ఈ తాప ఇంకేం నింపి పంపుతున్నారో అని దెబ్బకే పీపీఈ కిట్లు దొడుక్కొని పలిగిన బుగ్గలలో బయటపడ్డ కచరా మీద రీసెర్చ్లు చేసే పని పడ్డది సౌత్ కొరియాలకు. పాపం పక్కింటోళ్ళతో కోళ్ళ పంచాది, ఆకిట్ల చెత్తుడిచే పంచాది లెక్క ఈ టార్చరేంద్రా అయ్యా మాకు అని నోరెళ్ళబెడుతున్నారట సౌత్ కొరియా పబ్లిక్ అంతా.